హాయ్ అండి, నేను శంకర్పల్లికి వెళ్ళి 3 టాప్స్ కొనుక్కొచ్చుకున్నానండి. చాలా బాగున్నాయి. క్లాత్ కూడా మెత్తగా, రేటు చూడండి ఎంత తక్కువ ఉంది, 1000 రూపీస్ అంటే 1 + 1 500. కానీ చాలా బాగుందండి, మెత్తగా ఉంది, అసలు కంఫర్టబుల్గా మంచిగా గేర కూడా చాలా బాగుంది. హ్యాండ్స్ కూడా 3/4 హ్యాండ్స్ ఉన్నాయి. క్లాత్ అసలు కలర్ పోదు, ఇది మెత్తగా ఉంది. హ్యాండ్స్ పెద్దగా ఉన్నాయి. ఇదొకటి, ఇంకొకటి చాలా బాగుంది. ఇది కూడా మెత్తగా, కలరు చాలా నచ్చింది. మీరు ఎప్పుడన్నా అక్కడ సైడ్ ఉంటే వెళ్తే చూడండి, చాలా బాగున్నాయి అక్కడ. ఇది కూడా సేమ్ 1 + 1 1000 రూపీస్, 1000 రూపీస్ 1 + 1 అంటే 500 పడ్డది. చాలా సేమ్ డిట్టో, కానీ కొంచెం ఇది వేరే షైనింగ్ లాగుంది, మళ్ళీ మెత్తగా ఉంది, బాగుంది, పెద్దగా ఉంది. సేమ్ గేరా ఫస్ట్ దానిలాగానే. ఇదొకటి, ఇది ఫ్రాక్ మోడల్లో ఉంది కొంచెం, ఇది ప్రింట్ లాగా ఉందండి. అంత ఇట్లా లోపల దిగలేదు కానీ ప్రింట్ మోడల్ ఉంది. గేర కూడా బాగానే ఉంది, ఫ్రాక్ మోడల్ ఇది. అందుకోసం ఇది ఇది రేటు దీనిది 1000 రూపీస్ 3 అంటే 350 పడింది అనుకోండి. ఇది 330 అట్లా. ఇది ఒక మోడల్ అన్నట్టుగా తీసుకున్నాను నేను. ఇది ఒకటి చాలా బాగున్నాయండి, మెత్తగా క్లాత్లు అయితే లుక్ పరంగా కూడా చాలా బాగున్నాయి. ఇది కాసం. Thank you అండి ఈ వీడియో చూసినందుకు. నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.